Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న ప్రేక్షకులు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు చెప్పాలనుకున్న విషయము, ప్రతి ట్రైన్ ఇంజన్ పైన రెండు ప్యాంటాగ్రాఫ్లు ఎందుకు ఉంటాయి? ప్యాంటాగ్రాఫ్లు అంటే ట్రైన్ పైన ఉన్నటువంటి యాంటీనా హైటెన్షన్ వైర్కు నుంచి వచ్చేటువంటి కరెంటును తీసుకోవడానికి ట్రైన్ ఇంజన్ పైన ఈ విధంగా ఒక ఇనుప రాడ్ అనేది ఉంటుంది. ఈ ఇనుప రాడ్ ఉన్నటువంటి యాంటీనాను ప్యాంటాగ్రాఫ్ అని అంటారు. ఈ ప్యాంటాగ్రాఫ్లు ప్రతి ట్రైన్కు రెండు ఉంటాయి. ఈ ప్యాంటాగ్రాఫ్లు రెండు ఎందుకు ఉంటాయన్న విషయాన్ని ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. ప్రతి ట్రైన్కు కూడా రెండు ప్యాంటోగ్రాఫ్లు ఖచ్చితంగా ఉంటాయి. మనలో చాలామందికి ఒక అనుమానం అనేది వస్తూ ఉంటుంది. ప్యాంటాగ్రాఫ్లు రెండు ఉన్నటువంటి ఈ ట్రైన్ ఇంజను వెళ్ళేటప్పుడు వెనకాల ఉన్న ప్యాంటాగ్రాఫ్ని ఎందుకు ఆన్ చేస్తూ ఉంటారు, ముందు ఉన్న ప్యాంటాగ్రాఫ్ను ఎందుకు ఆన్ చేయరన్న విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ప్రతి ట్రైన్లో కూడా రెండు ప్యాంటాగ్రాఫ్లు ఉంటాయి. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు ఎవరైనా కూడా ట్రైన్ ఇంజన్ల పైన ఉన్నటువంటి ఈ రెండు ప్యాంటాగ్రాఫ్ల గురించి తెలిస్తే నా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వాస్తవానికి ప్రతి ట్రైన్కు కూడా ఉన్న ఈ రెండు ప్యాంటాగ్రాఫ్లను ఉపయోగించి ముందు ప్యాంటాగ్రాఫ్ అయినా వెనక ప్యాంటాగ్రాఫ్ అయినా ఏ ప్యాంటాగ్రాఫ్ను ఉపయోగించి అయినా కూడా ట్రైన్ ముందుకు వెళ్తూ ఉంటుంది. కానీ వెనకాలన్న ప్యాంటాగ్రాఫ్ను ఉపయోగించడం ద్వారా ట్రైన్కు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ముందు ప్యాంటాగ్రాఫ్ను కనుక మనము ఆన్ చేసి ట్రైన్ ముందుకు వెళ్తూ ఉంటే ముందు ప్యాంటాగ్రాఫు ప్రమాదవశాత్తు విరిగిపోతే ఆ ప్యాంటాగ్రాఫు వెనకాల వెళ్ళి సర్క్యూట్ బోర్డు పైన పడుతుంది. సర్క్యూట్ బోర్డు పైన పడితే ట్రైన్ ఇంజన్ అనేది ఆగిపోతూ ఉంటుంది. అందుకే వెనకాల ఉన్న ప్యాంటాగ్రాఫ్ని ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఇందుకు భిన్నంగా ప్రతి చలికాలంలో కూడా, ప్రతి సంవత్సరం ప్రతి చలికాలంలో కూడా భారతదేశంలో ఉన్న ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ట్రైన్స్ అన్నీ కూడా ముందు ప్యాంటాగ్రాఫ్ను ఉపయోగిస్తూ ఉంటారు. ముందు ప్యాంటాగ్రాఫ్ను ఉపయోగించడం ద్వారా చలికాలంలో వచ్చేటువంటి చల్లటి వాతావరణానికి హైటెన్షన్ వైర్ పైన పేరుకుపోయినటువంటి మంచును ఈ హైటెన్షన్ వైర్ నుంచి ఈ ప్యాంటాగ్రాఫ్ తొలగిస్తూ ఉండడం ద్వారా ఈ సర్క్యూట్స్ మీద పడడం వలన సర్క్యూట్ బోర్డు పాడవుతుంది. అందుకనే వెనకాల ఉన్న ప్యాంటాగ్రాఫ్ బదులు చలికాలంలో ఉత్తర భారతదేశంలో ముందు ప్యాంటాగ్రాఫ్ను ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే ఈ ప్యాంటాగ్రాఫ్లలో రెండు ప్యాంటాగ్రాఫ్లు ఏ ప్యాంటాగ్రాఫ్ను ఉపయోగించైనా కూడా ట్రైను ముందుకు వెనుకకు కదులుతూ ఉంటుంది. ప్యాంటాగ్రాఫ్లో ముందు ప్యాంటాగ్రాఫు ప్రమాదవశాత్తు విరిగిపోతే ఆ ప్యాంటాగ్రాఫ్ విరిగిపోయిన రాడ్డు ట్రైన్ ఇంజనులో పైన ఉన్నటువంటి రెండు ప్యాంటాగ్రాఫ్ మధ్యలో ఉన్న సర్క్యూట్ బోర్డు పైన పడి ట్రైన్ ప్రమాదం అనేది ఏర్పడి ట్రైన్ కదలకుండా ఉంటుంది. అలాగే వెనకాల ప్యాంటాగ్రాఫ్ కనుక ప్రమాదవశాత్తు విరిగిపోతే ప్యాంటాగ్రాఫ్ వెనకకు పడిపోతుంది, సర్క్యూట్ బోర్డు మీద పడదు.
ఈ కారణం చేత ఎక్కువ శాతం ట్రైన్లలో వెనకాల ఉన్న ప్యాంటోగ్రాఫ్ను మాత్రమే ఉపయోగిస్తూ ఉంటారు, ముందు ప్యాంటోగ్రాఫ్ను ఉపయోగించరు. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు మీకు ఇంకా ట్రైన్ ఇంజన్ పైన ఉన్న ప్యాంటోగ్రాఫ్ను గురించి తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు వెళ్తున్నటువంటి ట్రైన్ కూడా వెనకాల ఉన్న ప్యాంటోగ్రాఫ్ని ఉపయోగిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.